Preview.
అంతే సైలెంట్. అందుకే బట్ట కట్టిన.
ఫిఫ్త్ సెంటరు మొత్తం మండలంలో ఫస్ట్ మా సెంటరే పగలగొట్టినారు. ఇప్పుడు వచ్చి వాళ్ళను జిఎంఎస్కేలు వివో లీడర్లు ఉంటారు, వాళ్ళతో పోయి వంట చేయించాలని ఈరోజు కూడా అన్నారు. మేమేం పెద్ద పెద్ద కోరికలు ఏం కోరలేదు. మాకు ఇచ్చే జీతం ఒకవేళ సొంత ఇల్లు ఉంటే ఓకే, సొంత ఇల్లు లోన్ వాళ్ళు దాంట్లోనే రెంట్ కట్టుకోవాలా, గ్యాస్ అంట, స్కూల్లోకి కూరగాయలు కొనాలా, గ్యాస్ కొనాలా, ఏం లేకపోయినా జరగదు. అట్లాంటప్పుడు మేము జీతాలు పెంచమనడంలో న్యాయం ఉంది కాబట్టి చేస్తున్నాము. దాన్ని ఏదో దౌర్జన్యం అన్నట్లు మేమైతే ఇంతవరకు ఏం చేయలేదు. వాళ్ళే మాకు నేర్పిస్తున్నారు, ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని. అట్లనే ఉంది పరిస్థితి. కాబట్టి మేము జీతాలు పెంచమని మా హక్కుల కోసం మేము పోరాడుతున్నాం, కానీ ఏది కావాలని మేము అడగలేదు. కానీ వాళ్ళే వాళ్ళు బీగాలు పగలగొట్టి అసలు అంత దౌర్జన్యము వాళ్ళే నేర్పిస్తున్నారు మాకు, చేయండి ఇంకా అని. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదని నేను తెలియజేస్తాను.
మన యూనియన్ లీడర్లకి, సిఐటి వాళ్ళకి అందరికీ నమస్తే. మాది అలుగుండు వన్ను. నిన్న ఈ ఈరోజు నాలుగో రోజు ఈరోజు జరుపుకుంటున్నాము. కానీ మా సమ్మెల కోసం, మా కోసమే ఉద్యోగ భద్రత అనేది ఏర్పరచుకోవాలంటం కోసమే మేము పోరాడుతున్నాము. కానీ ఏవేవో పెద్దగా కోరుకోవాలని కోరుకోలేదు మేము. కానీ వాళ్ళు అదే పక్క రాష్ట్రాలు కర్ణాటక అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, ఎప్పుడు కూడా యా ప్రభుత్వం వాళ్ళని ఏమి చేయలేదే. ఎవ్వరు బీగాలు బోల్గొట్టల్లా, వేరే వాళ్ళని పిలుచుకొచ్చి వంటలు చేయించాలా అట్లని ఎవరు యా ప్రభుత్వం చెప్పలేదు. కానీ మన ప్రభుత్వము నిన్న బీగాలు బోల్గొట్టడము, సచివాలయం సిబ్బంది పోయి అందరూ పోయి అదే ఐకే ఐకేపీ వాళ్ళకు బీగాలు ఇవ్వటము. ఈ రోజైతే ఎంఈఓ సార్ గారు పోయి ఈఓ లీడర్లను ఆడ కూర్చోబెట్టి మిడ్ డే మీల్స్ వాళ్ళకు రేపు నుంచి పిలుసు పిల్లలను పిలుచుకొచ్చి వంట పెట్టాలని చెప్పటము అది మంచిది కాదని అని అనిపిస్తుంది. కానీ ఆ పక్క రాష్ట్రాలను తెలిసి కూడా మన ప్రభుత్వం ఎందుకు గుర్తించలేదో మన రాష్ట్రము అది తెలుసుకో.